హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. ఈశ్వర కృపాకటాక్ష సిద్ధిస్తూ ఎరుకగలిగినటువంటి భక్తులందరికీ కూడా మా ఆశీర్వాదాలు పరిపూర్ణంగా నాయనలారా. చిరంజీవత్వం అనేది సృష్టి లోపల లేదు, కానీ మృత్యు మరణం అనేది లేకుండా మనం బతుకుండాలి అంటే మనం చేయాల్సిన పనులు అర్థమైన ఇష్టకామ్యార్థ సిద్ధితో త్వరితకామ్యార్థ సిద్ధితో ఉండాలి అంటే కొన్ని పనులు చేయాలి. అది ఏంటి పనులు అంటే అన్నభిక్షలు పెట్టడం, ఆధ్యాత్మిక చింతన చేయడం, పరమేశ్వరుని సతతం యోగయుక్తంగా తలుచుకొలుచుకోవడం. యోగయుక్తంగా తలుచుకొలుచుకోవడం అంటే ఎట్లా ఉంటుంది అంటే అన్నీ ఉన్నట్లే, ఏది లేదని అనుకోకూడదు. సర్వేశ్వరుడు సృష్టి మొత్తం మన కోసమే తయారు చేసి పెట్టాడయ్యా. పంచభూతాలు ఇచ్చాడు, ప్రకృతిని ఇచ్చాడు, పరమేశ్వరుని యొక్క లీలలు పుంక పుంకాలుగా మనకిచ్చాడు. ఎందుకు ఇంతంత పీటికి మీకు చెప్పాల్సి వస్తుంది అంటే మృత్యుముఖంలో పడి చనిపోయేటువంటి వారంతా కూడా అల్పాయుషులుగా ఉంటారు. అల్పాయుషులుగా ఉండేవారికి అనుమానం ఎక్కువ, ఆలోచన ఎక్కువ, భక్తి తక్కువ ఉంటుంది అన్నమాట. ఐశ్వర్యం ప్రధానం కాదు, కాకూడదు. విద్య ప్రధానమే అయినా కానీ విద్యా వినయ సంపదలు జ్ఞానులకు మాత్రమే ఉంటాయి. అజ్ఞానులకు విద్యా వినయ సంపదలు ఉంటే కూడా ఆ జ్ఞానం అనేది పనిచేయకపోతే ఖచ్చితంగా జీవనం జీవితం సక్రమంగా నడవదు, అంటే బండి నడవదు. కాబట్టి మనం చేయాల్సిందంతా కూడా ఏముంది అంటే పరమేశ్వరుని ప్రయుక్తంగా పరమేశ్వరుని తలుచుకొని కొలుచుకొని పరమేశ్వరునితో కూడా ఆయన అడుగులలో మనం అడుగులు కలపడం. పరమేశ్వరుని అడుగుల్లో అడుగుల్లో అడుగు కలపడానికి కుదురుతుందా? కుదరదు కాక కుదరదు. కానీ కుదరాలి అంటే ఏం చేయాలి? ఉపనిషత్తులు వేదాలు తెలుసుకోండి, చదువుకోండి అంటే అందరూ వేదాల ఉపనిషత్తులు చదువుకునేదంటే అవుతుందా? కాదు కాక కాదు. మహామహనీయులంతా కూడాను వేదాల ఉపనిషత్తులు చదువుకున్న వారు కూడా జీవితాన్ని వాళ్ళు అనుకునే విధంగా తీసుకోలేకపోయినారు, నడిపించలేకపోయినారు, ఉత్తమ గతులు ఉత్తమ లోకాలకు వెళ్ళలేకపోయినారని చెప్పచ్చు కొన్ని. కానీ ఖచ్చితంగా పరమేశ్వరుని అడుగుల్లో అడుగు పెడితే, ఆయన ఆలోచనలో మన ఆలోచన కలిస్తే, ఆయన ఆశీస్సులు పరిపూర్తిగా మనం గాన పొందగలిగితే ఖచ్చితంగా మనం మృత్యుముఖంలో నుంచి తప్పించుకుని చిరంజీవత్వాన్ని పొంది జన్మను సార్థకం చేసుకుని వైకుంఠమైన కైలాసమైన స్వర్గలోకమైన బ్రహ్మలోకమైన ఏ లోకానికైనా మనం ప్రయాణం చేయగలము. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ. ఎలాగంటే కాశీకి రావడం గొప్ప కాదు, కాశీకి వచ్చి అడుగు పెట్టడం, అడుగు అడుగులో పరమేశ్వరుని తలుచుకోవడం గొప్ప. 84 ఘాట్లు ఉన్నాయి ఇక్కడ. 84 ఘాట్లు, ప్రతి ఘాట్లో కూడా గొప్పే, ప్రతి ఘాట్లో కూడా మహిమే. పార్వతీ పరమేశ్వరులు, వినాయక సుబ్రహ్మణ్య స్వాములు, సప్త ఋషులు, ఆదిగా అనాదిగా బ్రహ్మ విష్ణు మహేశ్వరాలతో కూడినటువంటి దివ్యజ్ఞాన సంపదలు కలిగినటువంటి ఋషిమునులంతా కూడాను వాళ్ళ తపస్సిద్ధులు అణువణువునా పెట్టేశారు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగని తిరుగుతూ తపిస్తూ కాశీలో తోచిన విధంగా ఆకలి కొన్నవానికి అన్నం పెట్టడం, అర్ధనగ్నంగా వస్త్రాలు లేకుండా ఉండేవానికి వస్త్రాలు ఇవ్వడం, కోరికలేది లేకుండా గుర్తుపెట్టుకోవాలి. కోరికలు లేని స్థితిలో కాశీలో ఉండగలిగితే అది నిజమైన కాశీవాసం. కోరికలతో, కుళ్ళుతో, కుచద్దంతో, కోపతాపాలతో ఏదో మేము చేయలేకపోయినామే, ఏదో మేము చేయాలి, మాకు మంచి గురువులు దొరకలేదు, మంచి విద్యా పాఠనాలు లేవని మేము ఇంకేదో విద్యా పాఠనాలు చేసి మేము ప్రపంచాన్ని మెప్పించాలి అని అనరాదు. టోకన్లు వేసి టోకన్లు తీసుకోవడం అనే డబ్బులు వేసి డబ్బులు చల్లి మళ్ళీ బిజినెస్ చేయడం అనేది కాశీవాసం కాదు, అర్థాత్ కాశీయాత్ర కానే కాదు, కాకూడదు. ఎంత చెప్పినా చుట్టి తిప్పి చాలా కష్టంగా ఉంటుంది. కానీ సులభమైన పద్ధతులు ఏముంటుంది గుర్తుపెట్టుకోండి నాయన. హర హర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. ఇది కాశీ రహస్యమంత్రం, కాశీ రహస్యమంత్రం, కాశీ రహస్యమంత్రం. కాశీ పుట్టినప్పటి నుంచి సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులే సప్తర్షి మండలానికి సప్తర్షులకు చెప్పారు, లోకానికి అందరికీ కూడా చెప్పించారు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే అనేటువంటి మంత్రాన్ని ఎంత విధంగా భక్తితో, ఎంత ఆంతరంగికంగా, ఎంత ఆనందంతో తప్పిస్తారో వారి జన్మ, వారి జాతకాలంతా పరిపూర్ణంగా పరమేశ్వరుని పొందుతుందని చెప్పేదానికి ఏమాత్రం కానీ అనుమానం పడవలసిన పనేమీ లేదు. తప్పకుండా మీరు సాక్షాత్ స్వర్గలోక సుఖాలన్నీ కూడా ఇలలో భూమిపైన అనుభవిస్తారు. జన్మాంతరం కర్మతో దేహం వదిలిన తర్వాత సాక్షాత్ పరమేశ్వరుని సాక్షాత్కారాన్ని పొంది కైలాసం చేరుతారు. హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే శుభం భూయాత్ నాయనలారా. కానీ అన్నానికి భిక్ష ఇవ్వడం, అన్న భిక్షలను ఆదరించి అక్కడక్కడ అంటే జాతి భావన కానీ, భాషా భావన కానీ, సమయ భావన కానీ లేకుండా ఆకలి కొనిండేవానికి అన్నం పెట్టాలి. ఆకలి కొనిండేవానికి అన్నం పెట్టేది బ్రహ్మ విద్య, బ్రహ్మాండ విద్య, మహాయాగం. మహాయాగ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్యప్రసాదిని సర్వసాక్షిణి అనేటువంటి లలితాదేవి మంత్రాలలో ఆకలి కొనిండేవానికి అన్నం పెట్టమని లలితా సహస్రనామంలో చిత్ర విచిత్రాలైనటువంటి ఆహార పదార్థాలు, అన్నాలు అమ్మవారికి నైవేద్యం అని చెప్పి ఇష్టపడుతుంది. చిత్రాన్నం అంటే ఇష్టం, పాయసాన్నం అంటే ఇష్టం, దధ్యాన్నం అంటే ఇష్టం, గుడాన్నం అంటే ఇష్టం. చాలా చాలా డీటెయిల్స్ ఉన్నాయి నాయనలారా. కాబట్టి లలితా సహస్రనామాన్ని చదివించండి, చదవండి, చదివిస్తూ చదివి వినండి, మీరు ఆనందాన్ని పరమానందాన్ని పొందుతారు, ఏమాత్రం సంశయం లేదు. మంది భారద్వాజ కుటీరం, కోల్బా వినాయక కామాఖ్య లేఅవుట్లో ఉన్నాం. మన దగ్గర సిద్ధేశ్వర మహాదేవుడు ఉన్నాడు. అంటే సిద్ధిని ఇచ్చేవాడు, అరచేతిలో స్వర్గాన్ని ఇచ్చేటువంటి సిద్ధేశ్వర మహాదేవుడు, సిద్ధేశ్వరి మహాదేవత ఇద్దరు కలిసి ఒకే లింగంలో ఉన్నారయ్యా. ఆ లింగానికి మేము ప్రతిరోజు రెండు కాలములలోనూ అంటే ప్రాతః సంధ్య సాయం సంధ్యలో పూజలు చేస్తాం, రుద్రీయం చేస్తాం.
అర్చన అన్నపానాదులందరికీ కూడా సమర్పిస్తాం. ఆకలి మంటలను తీరుస్తాం. కోరికలు లేని స్థితికి పోతే అర్థమైన ఆయుస్సు పెరుగుతుంది, ఆనందం పెరుగుతుంది. అర్థమైన మీరందరూ కూడా భక్తులు, నిజ భక్తులు, మాతో ఎరుకగలిగిన వారు. నిదానంగా మా పోస్టులు 1కి 2 సార్లుగా చూసి అవగాహన అంటే లోతుగా దాన్ని అర్థం చేసుకుని మీ స్నేహితులకు బంధువులకు పంచుకుంటే ఇదొక వ్రతం, ఇదొక యాగం. Manikarnika Sudhakar Swamiji YouTube ఛానల్ని పంచుకోవడమే, దీనికి వ్యూస్ ఇవ్వడమే మీకు ఒక యాగంలా ఉంటుంది. ఒక అన్నభిక్ష ఇచ్చి ఆదుకునేటువంటి ఒక తరహా మహా వ్రతాన్ని చేసినటువంటి నిజ భక్తుల్లా ఉంటారు నాయనలారా. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. కొంచెం ఆలోచించండి. స్వామివారి ఛానల్ని చూస్తే ఇందులో ఏముంది మసాలాలు, ఏముంది విచారాలు అనేది వద్దు. పరమేశ్వరుని గురించి మాత్రమే ఉంటుంది. ఆ పరమేశ్వరుని గురించి తలుచుకునేటువంటి సమయాల్లో ఏదైనా కానీ అమృత గడియ, విషగడియ అనేట్లు ఉంటుంది కదా. అమృత గడియలో ఈశ్వరుని గురించి సుధాకర్ స్వామి చెప్పిన 4 మాటలు మీ బుర్రలెగ్గన దిగితే మీ శరీరం అంతా అమృతమైపోయి మీ జన్మ జీవితం అంతా కూడా సార్థకమైపోతున్నాయి. స్వర్గలోక సుఖాలు ఉన్న స్థలంలో, ఉన్న జాగాలో, ఉన్న సమయంలో అనుభవించగలరు. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ. అన్న భిక్షలకు కానీ, పరమేశ్వరుని సేవకు కానీ, మాలాంటి భిక్షగాళ్ళకు అర్థమైన ఆనందానికి కానీ మీరు ఏదైనా భిక్షం పెట్టవచ్చు. ఆ భిక్షాపాత్ర నంబర్ హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగ అని భక్తిగా చెప్తూ అన్న భిక్షకు, భక్తి భిక్షకు, గురు భిక్షకు అని చెప్పి పెడుతూ కొటేషన్స్. అన్న భిక్ష, ధర్మభిక్ష, గురుభిక్ష ఇవి మిమ్మల్ని సదా సర్వకాలం కాపాడుతుంది. మీ వంశాలు ప్రపంచ దేశంలో ఎక్కడ మారుమూలల్లో ఉంటే కూడా అర్థమైన సదా రక్ష రక్షగా మిమ్మల్ని కాపాడుతుందని చెప్పి అర్థమైన అదృష్టవశాత్తు ఈశ్వర కృపతో అనంత ఐశ్వర్యాలు ఇచ్చేటువంటి ఆనందాన్ని మన ఛానల్లో అర్థమైన ఈశ్వరుని గురించి, పరమేశ్వరుని గురించి చెప్తూ ఉంటాం. వేదాల గురించి, ఉపనిషత్తు గురించి, ప్రతిరోజు ఉండేటువంటి పండగ పబ్బాల గురించి, నోము వ్రతాల గురించి, ఏ దానం చేస్తే ఏం ఫలితం, ఏ మంత్రం చదివితే ఏం ఫలితం, ఏ యాగం ఏ పూజ చేస్తే ఏం ఫలితం అనేటువంటి దివ్య సందేశాలను రోజుకొక విధంగా మీకు తెలుపుతూ ఉన్నాం. కాబట్టి మన ఛానల్లో ఒక పోస్టు తర్వాత ఒక పోస్టు ఏది వస్తుంది అని చెప్పి మీరు కాచుకుని కూర్చుంటే అర్థమైన మీకు అది చాలా గొప్పగా ఉంటుంది. వచ్చిన పోస్టులు కనీసం అంటే కనీసం అంటే కనీసం అంటే ఒక 10 మందికో 25 మందికో మీరు పంచుకోగలిగితే ఇది కూడా మీకు అదృష్టంగా ఉంటుందని చెప్పి ఆశీర్వాదం చేస్తాను. దండగ పెట్టే పనేమి లేదు, ఉపవాసాలు ఉండే పనేం లేదు, భార్యాభర్తలు దూరంగా ఉండే పనేమి లేదు, ప్రపంచమంతా తిరిగే పనేమి లేదు. చన్నీళ్లలో స్నానం చేసి గుంతుల్లో తన్నీళ్లలో అర్థమైన నదుల్లో రాత్రి పొగులు అమావాస్య పౌర్ణమి గ్రహణ సమయాలనేది లేకుండా బాధపడే పని భయపడే పనేమి లేదు. అర్థమైన శ్మశానాల చుట్టూ తిరిగే పనేమి లేదు, భూత ప్రేత పిశాచ మాంత్రికులందరినీ చుట్టూ తిరిగే పనేమి లేదు. ధర్మంగా భిక్ష పెట్టి, ధర్మంగా ఆలోచన చేసి, ధర్మంగా మన పోస్టులు కన్నా పంచుకోగలిగితే మీకు అన్ని కష్టాలు తీరిపోతని చెప్పి మీకు రహస్యాలు చెప్తా ఉన్నాను. శుభం భూయాత్ నాయనలారా.
భారద్వాజ ఆశ్రమం
నయా కుటీరం కొత్త జాగాలో మా సుపుత్రుడు నైవేద్యం చేస్తున్నాడు ఈరోజు అమ్మవారికి, అయ్యగారికి అందరికీ కూడా. నిత్యాన్నపాయిని అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే మాతా చ పార్వతీ దేవో పితా దేవో మహేశ్వర బాంధవ శివభక్తా చ త్రైలోక్యం భువనత్రయం. ఎరుకగలిగిన భక్తులు, బంధువులు, స్నేహితులు భక్తితో మీరు మాకు పెట్టినటువంటి భిక్షలు ప్రతి రూపాయి ప్రతి పైసా కూడా మీ పేరు చెప్పేటట్టుగా భగవంతునికి భోగం పెడతా ఉన్నామయ్యా. కాశీలో జన్మ జన్మాంతరాలు ఆచంద్ర తారాటం సూర్యచంద్ర నక్షత్రాలు ఉండేంత వరకు మీ కీర్తి యశస్సుగా ఉండి మీకు ఆయురారోగ్య భాగ్యాలు వస్తుంది. ఎంతకన్నా మించిన సాక్ష్యాలు ఉంటాయి నాయనలారా. ధర్మభిక్షలు, ఈ ధర్మభిక్షల నుంచి నిత్యాన్న పైన అన్నపూర్ణేశ్వరికి ఇట్లా అమ్మకు నైవేద్యం పెట్టి పాలు, పండ్లు, పెరుగు అన్నీ కూడాను ఈశ్వర కృపతో అందరి కడుపు నింపుతాం నాయన. కాశీ ఆలయ చరిత్ర. కాశీలో విశ్వనాథ దేవాలయం 9వ జ్యోతిర్లింగం. కాశీలో 88 ఘాట్లు ఉంటుంది. అందులో మణికర్ణికా ఘాట్ మహిమ చాలా గొప్పగా ఉంటుందని చెప్పి భారద్వాజ ఆశ్రమం కుటీరంలో నుంచి సుధాకర్ స్వామి వారు చెప్తారు. అంటే అది కాశీఖండంలోను వేదాల్లోనూ ఉపనిషత్తుల్లోనూ శాస్త్ర ప్రకారంగా ఉండేది తప్ప ఆయన పుట్టించుకునేమో చెప్పడం లేదురా బాబులు. మీరందరూ కూడా నేను తెలుసుకుంటే ఈశ్వర ఉవాచ హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే. అందరికీ కూడా ఆశీర్వాదాలయ్యా, ఆయురారోగ్య భాగ్యాలతో తొలతూగండి. కాశీలో అన్న భిక్షలకు మీకు తోచినటువంటిది భిక్ష అంటే మీకు తెలిసిన వారికి భిక్ష పెట్టండి. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగా. శుభం భూయాత్ నాయనలారా.